గ్రామస్తుల పర్యవేక్షణలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గ్రామ దేవత మా లక్ష్మీ తల్లికి ఆషాఢమాసం సారే సమర్పించారు. ముందుగా ఊరి ఆడపడుచులు, మాతృమూర్తులు, పిల్లలు, గ్రామస్తులు గోదావరి నది జలాలను తీసుకుని శోభాయాత్రగా బయలుదేరి అమ్మవారికి పసుపు నీళ్లతో అభిషేకం చేశారు. అమ్మవారికి గ్రామస్తుల కుటుంబాల నుండి కావిళ్లలో సారే, పండ్లు, పువ్వులు అందించి మొక్కులు చెల్లించుకున్నారు. జిల్లా ఐపోలవరం మండలం పొగాకులంక గ్రామంలో గ్రామస్తుల పర్యవేక్షణలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గ్రామ దేవత మా లక్ష్మీ తల్లికి ఆషాఢమాసం సారే సమర్పించారు. ముందుగా ఊరి ఆడపడుచులు, మాతృమూర్తులు, పిల్లలు, గ్రామస్తులు గోదావరి నది జలాలను తీసుకుని శోభాయాత్రగా బయలుదేరి అమ్మవారికి పసుపు నీళ్లతో అభిషేకం చేశారు. అమ్మవారికి గ్రామస్తుల కుటుంబాల నుండి కావిళ్లలో సారే, పండ్లు, పువ్వులు అందించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ఈ కార్యక్రమం మొదటిసారి ప్రారంభించినప్పటికీ అనూహ్యంగా భక్తులందరూ తరలి రావడం, అందరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సారి సమర్పించడం ఆనందదాయకంగా ఉందన్నారు. ఆలయ కమిటీ పెద్దలు మాట్లాడుతూ వచ్చిన భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి భక్తులకు అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు, అభిమానులు పాల్గొన్నారు.